అధ్యాయం 1 నుంచి 10 వరకు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం అపరిమితమైన, తత్ ఆది, అస్మాకం మన యొక్క, బలం బలము, భీష్మ భీష్మ పితామహుడిచే, అభిరక్షితాం సురక్షితంగా కాపాడబడుతున్న, పర్యాప్తం పరిమితమైన, తు కాని, ఈదం ఈ, ఏతేషాం వారి యొక్క, బలం ఈ బలము, భీమ భీముడు, అభిరక్షితాం జాగ్రత్తగా రక్షింపబడుచున్న. మన సైనిక బలం అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షింపబడుతున్నాము, కాని భీముడిచే రక్షింపబడుచున్న పాండవ సైన్యం పరిమితమైనది. విశేష వ్యాఖ్య. అపర్యాప్తం అనగా పర్యాప్తం కానిది, తగినది కాదు అనే అర్థం కూడా ఉంది. అలాగే పర్యాప్తం అంటే తగినది, సరిపోయినది అనే అర్థం కూడా ఉండుట వలన శ్లోకంలో చెప్పిన అర్థానికి విపరీతార్థం కూడా వస్తుంది. భీష్మాది రక్షితం, భీష్ముడు అజేయుడు, ఇచ్చామృత్యు వర సంపన్నుడు. దుర్యోధుని ఉద్దేశ్యంలో భీముడు ద్రోణుడి శిష్యుడైనను తనను ఓడించలేడు. ఎందువలన అంటే అదనంగా తను మాత్రం బలరాముని వద్ద కూడా గదా యుద్ధం నేర్చుకున్నాడు. Vedha Bharatha ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ వల్ల Bhagavad Gita మరింత మందికి చేరుతుంది.